దేవుని ప్రేమ ఎంత గొప్పది కదా. మనుషుల్లాంటి వాడు కాదు ఆయన, నీలాంటి వాడు నాలాంటి వాడు కాదు. మనుషులు ఈ రోజున స్వార్థ ప్రియులు. నువ్వు బాగుపడుతుంటే ఎవరికి నచ్చదు, నువ్వు పైకి వస్తే ఎవరికి నచ్చదు. కానీ యేసయ్య అటువంటి వాడు కాదు. నువ్వు బాగవ్వాలని కోరుకునేవాడు, నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశించే దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. నువ్వు ఏ బలహీనతలోనూ బందీవైపోయి ఉండకూడదు, నువ్వు విడిపించబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆయన ప్రేమ గొప్పది, ఉన్నతమైనది, శక్తివంతమైనది. నీకోసం ఆయన కదులుతాడు, నీకోసం కార్యాలు చేసేవాడు, నీ దగ్గరకు వచ్చేవాడు, నిన్ను చూసేవాడు, నిన్ను పట్టించుకునేవాడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. చాలామందికి ఆయన ప్రేమ అర్థం కావట్లా, ఆయన కృప అర్థం కావట్లా. ఈ రోజున దేవుడిని వదిలేసి వైద్యుల చుట్టూ తిరుగుతారు. వైద్యులకి లక్షలు లక్షలు పెడుతున్నారు. ఎన్నో లక్షలు పెట్టినా నయము కాక ఆఖరికి చివరిలో యేసయ్య దగ్గరికి వస్తారు. అయినా కూడా నువ్వు మొదట్లోనే నా యొద్దకు రాలేదు కదా, ఇప్పుడు నేనెందుకు బాగు చేయాలి అనుకునేవాడు కాదు నీ దేవుడు. నిన్ను ఖచ్చితంగా బాగు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు కదా. ఆయన ప్రేమ చాలా గొప్పది, ఆయన కృప గొప్పది. ఆయనలో స్వస్థత ఉంది, ఆయనలో ప్రభావం ఉన్నది. ఆ ప్రభావం నిన్ను తాకుద్ది.